అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. శక్తివంతమైన శ్రీ అన్నపూర్ణ అష్టకం గద్య రూపంలో శరణాగతితో కళ్ళు మూసుకొని శ్రద్ధగా వింటూ అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటూ భక్తితో చదువుదాం. ముందుగా ఈ శరణాగతి గద్యం లాంటి అన్నపూర్ణ అష్టకం యొక్క అర్థాన్ని విందాము. ఆ తర్వాత అన్నపూర్ణ అష్టకాన్ని కూడా తెలుసుకుందాం. అమ్మా అన్నపూర్ణ, నీ దీవెనలతో మాకు కొండంత సంతోషాన్ని వరాలని ఇస్తున్నావు. నీ యొక్క సౌందర్యం మా మనసులలో సౌందర్యాన్ని పెంపొందించి మాకు ఆత్మ సౌందర్యాన్ని కలిగిస్తున్నావు. నీ తోడు పొంది మేము నిర్భయంగా జీవించగలుగుతున్నాము. కాశీలో నివాసమున్న మాతా అన్నపూర్ణ, మాలో ఉన్న కల్మషాలను నీవు అమ్మగా తొలగించి నీ ప్రేమతో మమ్ములను బాధల నుండి విముక్తులను చేసి నీ బిడ్డలుగా నీలాగా అమ్మ ప్రేమను ప్రపంచానికి ఎలా ఇవ్వాలో చూపిస్తున్నావు. ఓ మాతా పార్వతి, హిమాలయవాసుని వంశాన్ని పావనం చేసిన తల్లి, ఈ విశ్వం నీ యొక్క వరంతో నిర్భరంగా ఉంది. ఓ మాతా అన్నపూర్ణ కాశీపురాధీశ్వరి, బంగారు కవచం అనేకమైన అపురూప రత్నాలను ధరించి అనేక రంగులతో వెలుగొందుతూ ముత్యాల హారాలతో అలంకరించబడి బంగారు కాంతులను వెదజల్లుతున్నావు మాతా అన్నపూర్ణేశ్వరి. నీ దేహం కర్పూర కుంకుమ పువ్వుల పరిమళాలను వెదజల్లుతోంది ఓ కాశీపురాధీశ్వరి. ఓ మాతా అన్నపూర్ణేశ్వరి, నీ అనుగ్రహం కరుణ మా మీద కురిపించు. ఈ జగత్తు నీ కరుణతో సుభిక్షంగా ఉండాలి. ఓ మాతా జ్ఞానదాత, మాలో యోగం ద్వారా కామక్రోధాది అరిషడ్వర్గాలను దహించు. లోకంలోని వస్తువులపై మాయను తొలగించు. ధర్మాన్ని అనుసరించే మంచి మనస్సును ప్రవర్తనను మాలో పెంపొందించు. ధర్మ మార్గంలో జీవితాన్ని నడిపే శక్తిని ఇవ్వు.
సూర్య చంద్ర అగ్ని వాయువులలో ఉన్న గొప్ప శక్తిని మొత్తాన్ని నీలో కలిగి ఈ విశ్వాన్ని నడిపిస్తున్నావు అన్నపూర్ణేశ్వరి. కాశీ అన్నపూర్ణేశ్వరి, మాపై వరాలను కురిపించు, మా కోరికలను తీర్చు. ఓ మాతా అన్నపూర్ణేశ్వరి, నీ కరుణరసాన్ని మాపై కురిపించు. కైలాస పర్వతాన్ని నీ నివాసంగా కలిగి ఉన్న మాతా అన్నపూర్ణేశ్వరి, నువ్వు గాయత్రి, ఉమా, శాంకరి, కౌమారి అనే నామాలతో కూడా పిలువబడుతున్నావు. వేదాలు మరియు అనేక శాస్త్రాలు అర్థాల లోతులను నీలో కలిగి ఉన్నావు. నీవే వేదమాతవు. నువ్వు ఓంకార రూపాన్ని కలిగి ఉన్నావు. మోక్ష ద్వారాలను మా మనసుల కవాటాలలో తెరచి మాకు నీ కరుణతో జ్ఞానాన్ని కలుగజేస్తున్నావు. నీ దయతోనే ఈ విశ్వం వెలుగొందుతుంది. అన్నపూర్ణాదేవి, నీకు నమస్సుమాంజలులు. బ్రహ్మానందాన్ని భండారాలలో కలిగి బ్రహ్మాండాలను తన కడుపులో దాచుకొని దృశ్యాదృశ్య విభూతులను తనలో కలిగి సృష్టి పుట్టుకను సృష్టి పుట్టు పూర్వోత్తరాల జ్ఞానంతో భాసిల్లు అన్నపూర్ణేశ్వరి, నీ అద్భుతమైన దైవిక జ్ఞానాన్ని నీ బిడ్డలుగా మాకు కూడా కలుగచేయి. నీ కరుణను మాకు భిక్షగా వెయ్యి తల్లి. నువ్వు విశ్వమాతగా పిలువబడుతున్నావు. అందరికీ తల్లివి, దేవతవు నువ్వే ఈ పుడమకి తల్లివి. నీ నల్లని కురులు కొల్లలుగా కలిగి నీ కరుణలాగా కురుస్తున్నాయి. నువ్వు మాకు అన్నాన్ని ఒసగే తల్లివి. మాకు ఆనందాన్ని, అదృష్టాలను జీవితంలో కొల్లలుగా కలిగించే జనని, నువ్వు కాశీపురానికి అధిష్టానవు. మాపై నీ కరుణను కురిపించు. అక్షరమాల ఆది అంతములు నీలో కలిగి ఉన్న తల్లి, సృష్టికి కారణమైన సత్వరజస్తమో గుణములు నీలో నుంచే పుట్టాయి. వాటికి మూలం నువ్వే. నువ్వే సృష్టి స్థితి లయలకు కారణభూతురాలవు. శక్తిని సూచించే ఎర్రని రంగు ఛాయ కలిగి దేదీప్యమానంగా విలసిల్లుతున్న అన్నపూర్ణ, ఇచ్ఛా జ్ఞానక్రియలకు మూలాధారవు నీవే. నీ మాతృశక్తితో సృష్టి కొనసాగుతుంది. నీ బిడ్డలుగా మా అందరి అనేక కోరికలను తీరుస్తూ మమ్ములను ఉద్ధరించు. మాకు భోజనము మరి ఏ ఇతరములకు లోటు లేకుండా చూసే అన్నపూర్ణాదేవి, కాశీక్షేత్రము నీ నివాసముగా కల తల్లి. వజ్ర వైడూర్యాల రంగుల కాంతులతో వెలుగొందుతున్న దక్షుని పుత్రిక, నీ ఎడమ చేతిలో తీయటి పాలు అందరికీ పంచి ఇస్తూ మాకు అదృష్టాలను అన్నం రూపంలో ఒసగుతున్నావు. మా కోరికలను తీరుస్తూ మమ్ములను ఆశీర్వదిస్తున్నావు. అన్నపూర్ణాదేవి, కాశీక్షేత్రమే నీ నివాసముగా కలిగి ఉన్న తల్లి, మమ్ము ఆశీర్వదించు. నీ కరుణ కోటానుకోట్ల సూర్యచంద్రులు అగ్ని యొక్క శక్తి కంటే గొప్పనైనది.
చందమామ లాంటి చక్కటి చల్లని కాంతులు ముఖములో కలిగి చల్లని నీ కరుణను మాపై ప్రసరిస్తున్నావు తల్లి. ఆ కాంతి ఎర్రని దొండపండు లాంటి నీ పెదవులలో కూడా ప్రసరిస్తూ ఉన్నాయి. నీ రంగు ఆభరణాలు, నీ చెవికమ్మలు సూర్యచంద్రుల కాంతులు కలిగి వెలుగులు విరజిమ్ముతున్నాయి. అక్షరమాల, పాశము, అంకుశము, పుస్తకము నీ చేతులలో కలిగి ఉన్న కాశీ అన్నపూర్ణేశ్వరి, జ్ఞాన వైరాగ్యాలనే భిక్షను మాకు ఒసంగు. నీ కరుణ ఎల్ల లోకములపై నీ బిడ్డలపై కురిపించు. నీ కరుణ సముద్రము వలె నీ బిడ్డలమైన మాపై పారుతూ నీ చల్లటి కరుణకు పాత్రులమైతున్నాము దేవి అన్నపూర్ణ. మా అమ్మ అన్నపూర్ణ, భయాలు తొలగి మేము శక్తిని పొందుతున్నాము. మాకు భయాలు కష్టాల నుండి విముక్తులను చేస్తుంది నీ శక్తి. నువ్వే శ్రీ ధన సౌభాగ్యాలను మాకు ఒసగే తల్లి. దుఃఖాలను, ద్వేషాలను, అహంకారాలను మాలో తొలగించి మమ్ము దైవికంగా తయారు చేస్తున్నావు మాతా అన్నపూర్ణ కాశీ నివాసి. ఇదే విధంగా నీ కరుణను మాపై ప్రసరించు. అమ్మా అన్నపూర్ణ, నీవు పూర్ణురాలివి. నీవు కరుణ ఆశీర్వాదాలు భోజనములకు భండారము. నువ్వు శివుడికి భార్యవు. అమ్మా పార్వతీ, మహదేవుని సతీ, మాపై మీ కరుణ కురిపించు. మాకు జ్ఞానప్రభలను భిక్షగా ఇవ్వు. పార్వతీదేవి మా అమ్మ, మా తండ్రి ఆ పరమేశ్వరుడు, మా సంతతి, మా బంధుజనం నీ భక్తులు, మీ బిడ్డలు. మూడు లోకాలలో ఉన్న భక్తజనులందరూ మీ బిడ్డలే. మీ పాదాల చెంతని చేరి నమస్కరిస్తున్నాము తల్లి అన్నపూర్ణ, తండ్రి మహదేవ, మమ్ములను కాపాడుము. శ్రీ అన్నపూర్ణాష్టకం. నిత్యానందకరీ పరాభయకరీ సౌందర్యరత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. నానారత్న విచిత్రభూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన విలసద్యక్షోజ కుంభాంతరి కాశ్మీరాగరు వాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. యోగానందకరి రిపుక్షయకరి ధర్మైకనిష్టాకరి చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్యరక్షాకరి సర్వైశ్వర్యకరి తపఃఫలకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి.
కైలాసాచల కందరాలయకరి గౌరీ హ్యుమాశాంకరి కౌమారీ నిగమార్థగోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. దృశ్యా దృశ్య విభూతి పావనకరి బ్రహ్మాండ భాండోదరి లీలా నాటక సూత్రకేలనకరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మనః ప్రమోదనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఆదిక్షాంత సమస్తవర్ణనికరి శంభుప్రియా శాంకరి కాశ్మీరా త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వార కవాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఉర్వీ సర్వజయేశ్వరి జయకరి మాతా కృపాసాగరి నారీ నీల సమానకుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. దేవి సర్వవిచిత్రరత్నఖచితా దాక్షాయణీ సుందరి వామాం స్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్యమహేశ్వరి భక్తాభీష్టకరి వరాశుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. చంద్రార్కానల కోటి కోటి సదృశి చంద్రాంశు బింబాధరి చంద్రార్కాగ్ని సమానకుంతలధరి చంద్రార్కవర్ణేశ్వరి మాలా పుస్తక పాశమంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. క్షత్రత్రాణకరి సదాశివకరి మాతా కృపాసాగరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాः శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సర్వే జనా సుఖినో భవంతు.